Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఈ ఏడాది గూగుల్లో అత్యధికంగా సెర్చ్ చేసిన క్రికెటర్గా హార్దిక్ పాండ్యా నిలిచారు. ఈ విషయంలో కోహ్లీ, ధోని వంటి దిగ్గజాలను సైతం ఓడించాడు. గూగుల్లో హార్దిక్ ట్రెండింగ్లో ఉండడానికి నాలుగు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో గూగుల్లో అత్యధికంగా సెర్చ్ చేసిన భారతీయ క్రికెటర్గా భారత స్టార్ క్రికెటర్ హార్దిక్ పాండ్యా నిలిచారు. ఆ విషయంలో అతను కోహ్లీ, ధోని, రోహిత్ వంటి అనుభవజ్ఞులను కూడా ఓడించారు. హార్దిక్ పాండ్యా ఈ ఏడాది చాలా విషయాల్లో వార్తల్లో నిలిచాడు. విడాకుల నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడం వరకు అతడిని గూగుల్లో సెర్చ్ చేశారు. ఫలితంగా ఈ ఏడాది అధికంగా శోధించిన భారత్ క్రికెటర్గా నిలిచారు. ఈ ఏడాది పాండ్యా వార్తల్లోకి రావడానికి గల ప్రత్యేక కారణాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. హార్దిక్ పాండ్యా కొన్నాళ్ల పాటు ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున ఆడుతున్నారు. తర్వాత గుజరాత్ టైటాన్స్ అతన్ని కెప్టెన్గా చేసింది. ఈ జట్టుతో రెండేళ్లు గడిపిన తరువాత మళ్లీ ముంబై ఇండియన్స్కు తిరిగి వచ్చాడు. అయితే రోహిత్ శర్మ స్థానంలో అతనిని కెప్టెన్గా నియమించారు. ఈ నిర్ణయం ముంబై ఇండియన్స్ అభిమానులకు నచ్చలేదు. మొత్తం ఐపీఎల్ సమయంలో ప్రేక్షకులు హార్దిక్ను తీవ్రంగా ట్రోల్ చేశారు. అలానే అతనిపై అసభ్య పదజాలం వాడారు. హార్దిక్ కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ ప్రదర్శన కూడా పేలవంగా ఉంది. హార్దిక్ పాండ్యా ఐపీఎల్ సమయంలో అభిమానుల నుంచి అవమానాలు ఎదుర్కొంటున్న సమయంలో అతను తన వ్యక్తిగత జీవితంలో జరుగుతున్న ఇబ్బందులతో పోరాడుతున్నారు. నటాషా స్టాంకోవిచ్తో హార్దిక్ పాండ్యా సంబంధం తెగిపోయింది. చివరికి వారిద్దరూ జూలై రెండు వేల ఇరవై నాలుగులో తమ విడాకులను అధికారికంగా ధృవీకరించారు. పెళ్లైన నాలుగేళ్ల తర్వాత వీరిద్దరూ విడాకుల ద్వారా విడిపోయారు. భార్య నుంచి విడిపోవడంతో పాటు కొడుకు నుండి విడిపోయిన బాధను కూడా హార్దిక్ భరించవలసి వచ్చింది. హార్దిక్, నటాషా అగస్త్య పాండ్యా అనే కొడుకుకు తల్లిదండ్రులు. అయితే విడాకుల తరువాత నటాషా అగస్త్యను పెంచుతోంది. విడాకుల తర్వాత నటాషా తన కొడుకుతో కలిసి సెర్బియా వెళ్లి ఒకటిన్నర నెలల తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చింది. ఆ తర్వాత హార్దిక్ తన కుమారుడిని కలిశారు. అగస్త్యతో కలిసి దిగిన వీడియోను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశాడు. హార్దిక్ పాండ్యా ఈ సంవత్సరం గూగుల్ వార్తల్లోకి రావడానికి కారణం టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ను భారత్ గెలుచుకోవడంలో సహాయపడడం. అతను ఈ టోర్నమెంట్లో బంతి, బ్యాటింగ్తో జట్టుకు అద్భుతమైన ప్రదర్శన చేశారు. దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్ చివరి ఓవర్లో చిరస్మరణీయమైన బౌలింగ్ చేశాడు. చివరి ఓవర్లో మిల్లర్ భారీ వికెట్ పడగొట్టాడు. దీంతో టీమిండియా ఏడు పరుగుల తేడాతో టైటిల్ను కైవసం చేసుకుంది. మీలో ఎంతమంది గూగుల్లో హార్దిక్ పాండ్యాను సెర్చ్ చేశారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.